కేసు అట్లాంటిదే కదా, దొంగ కేసులే కదా.
హ్మ్.
అక్కడ డెమోక్రసీ అప్పుడు ఏమవుతుంది ప్రజలకి? ఇక బలం ఉన్నోడిది రాజ్యం, అధికారంలో ఉన్నోడిది రాజ్యం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ ప్రజా దర్బార్ అన్న కాన్సెప్ట్ ఖచ్చితంగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అది అల్టిమేట్ సొల్యూషన్ అవ్వాలి కానీ అదే ఆరంభం అవ్వకూడదు.
హ్మ్. అవును. హ్మ్.
పరిష్కారానికి చివరి అంకం కావాలి
హ్మ్. కానీ అదే మొదటి సోర్స్ అదే అవుతుంది.
అవుతుంది.
హ్మ్.
దానికి కారణం ఏంటంటే పబ్లిక్ కూడా ఈ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళడం కంటే అక్కడికి వెళ్తే కనుక పని అయిపోదు, అవ్వదు సావదు ఇవన్నీ.
హ్మ్.
ఇది గుర్తుపెట్టుకోవాలి అంతే.
వాళ్ళైనా మళ్ళీ అధికారితోనే చెప్పే చేయించాలి. ఇప్పుడు ఎమ్మెల్యే డైరెక్ట్‌గా ఏం చేయడు కదా!
వాళ్ళు కూడా అధికారులు అదే అంటున్నారు, ఆ బొక్క నువ్వు వెళ్తావు వెళ్తే మళ్ళీ నా దగ్గరికి కాగితం రావాలంటున్నారు అధికారులు.
హ్మ్. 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 కానీ ఒకటిసారి ఇక్కడ జరిగేది ఏంటంటే, ఒకటి మీరు చెప్పేదంతా కరెక్టే.
ఇంకోటి
అధికారుల దగ్గరికి వెళ్ళి ఇప్పటికి గ్రీవెన్స్ సెల్స్ అనేవి ఉన్నాయి సార్. ఎన్ని ప్రజా దర్బార్లు ఉన్నాయి ఇప్పుడు కాకినాడలో కలెక్టర్ గ్రీవెన్స్ సెల్స్ ఉంటాయి.
సోమవారం సోమవారం స్పందన,
ఆ స్పందన కానీ ఏదైనా ఎప్పటి నుంచో ఉంది. జగన్మోహన్ రెడ్డి హయాంలో స్పందన అని పేరు పెట్టారు అంతమించి. కానీ అక్కడికి వెళ్ళినా సరే ఏమవుతుందంటే, ఒక కామన్ మ్యాన్ అక్కడికి వెళ్తే ఒక సమస్య పరిష్కారం కోసం అక్కడ అవ్వదు సార్ ఖచ్చితంగా. ఎందుకు అంటే ఆపోజిట్ లో ఉండే వ్యక్తి ఎవడైతే ఉంటాడో వాడు ఖచ్చితంగా ఏ ఎమ్మెల్యే తోటో వాళ్ళ స్థాయిలో వాడు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అయితే అక్కడ ఉపయోగిస్తాడు. దాంతో వీళ్ళు ఏం చేస్తున్నారంటే గ్రీవెన్స్ సెల్కి వెళ్లే ముందు బదులు ఆ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే బెటర్ కదా, లేదంటే ఆ ఎమ్మెల్యే ఆఫీస్ దగ్గర కూర్చుంటే బెటర్ కదా అని మళ్ళీ ఈ దర్బార్లకో వీటికో మళ్ళీ ఇటు రావాల్సి వస్తుంది. అంటే అధికారికంగా అక్కడ ఉన్నా సరే పరిష్కారం చేయడానికి సెంటర్లు పెట్టుకున్నది అక్కడ అవ్వట్లేదు. దానికి ఏం చేయాలి? దానికి మళ్ళీ చేయాల్సింది ప్రభుత్వం వీళ్ళే కదా, ప్రజాప్రతినిధులే కదా, దానికి ఏం చేయాలి?
అది ఓన్లీ పొలిటికల్ లిటిగేషన్ ఇష్యూస్లోనే, మిగతా వాటికి అవి ఎక్కర్లా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు అక్కా చెల్లి గొడవ పడ్డారు.